వాలంటీర్లు ఉద్యోగాలు ఉన్నాయా ఉన్నాయా?
అదే ఇంకా చెప్పలేక చెప్పాడు కానీ పెట్టాక రామానాయుడు సంగతి.
అవునవును. ఏమంటున్నాడు ఓవరాల్గా?
మేము చెప్పాము, బట్ మీరు బలవంతంగా ఎందుకు రాజీనామా చేశారు వాలంటీర్లు?
ఐదేళ్ల పాటు మిమ్మల్ని అడ్డంగా వాడుకున్నాడు, ఐదు వేలు ఇచ్చి.
వాలంటీర్లు ఏం చేస్తారు ఆఖరికి మొత్తానికి?
ఏం చేయడు, ఇక్కడంతా పోతే పోయేదే ఉంటుంది, ఉండేది ఉండదు ఏమి.
అంటే ఇప్పటికే ఇంతకు వరకు కొలిక్కి రాలా, రేపు మళ్ళీ ఒకటో తారీఖు వచ్చేస్తా ఉంది, పెన్షన్స్ వస్తాయి. పిల్లలకి ఏమన్నా చేర్పులు మార్పులు స్కూల్స్లో ఇబ్బంది ఉంటుంది.
నిన్న మొన్న ఎవరో అన్నారు ఆ పింఛన్లు అదంతా రెండు వేల ఇరవై ఐదే ఇస్తారంటగా, రెండు వేల ఇరవై ఐదుకి ఇస్తారంట పింఛన్లు, ఇప్పుడు ఇయ్యరంట.
ఒరే అదేంది అది,
అది ఎవరో చెప్పారు వింతగా.
ఇవి నాలుగు వేలు ఇవ్వరంట పెన్షన్, ఓ సంతకం పెట్టాడుగా.
ఏమోరా, ఇది ఇవ్వడానికి ఉన్న ప్రభుత్వమా ఏంది, తీసుకోవడానికి ఉన్న ప్రభుత్వమా?
ఏడు వేలు ఇస్తారు, నాలుగు వేలు కాదు, ఏడు వేలు ఇస్తారంట కదా రేపు ఒకటో తారీఖున.
ఇస్తారా?
ఏమో మరి ఇచ్చేదాకా నమ్మకం.
ఈయనంటే ఎవడన్నా ఏమన్నా చేయగలరా ఇప్పుడు?
ఎవరేం చేయలేదనుకో.
సరే అంటే ఇస్తాడు, ఈయనంటే ఈడు ఇచ్చినప్పుడు ఇస్తాడు. ఇంతకుముందు ఎట్టిచ్చేవాడు జన్మభూమి కమిటీలని వాళ్ళు ఆరు నెలలకో సంవత్సరానికో వాళ్ళు సగం పట్టుకొని వీళ్ళకి సగం ఇచ్చేవాళ్ళు,
మూడు వేలు. అవును అంతే.
అంతేగా. మరి ఇప్పుడు కూడా అంటే ఉంటుంది. వాళ్ళు బతుకుండాలని ఏమన్నా ఇక్కడ ఏమన్నా వాళ్ళ అవసరం అయింది ఏమన్నా?
అదే అదే కదా,
ఇప్పుడు ఇంతకీ వాలంటీర్లు ఏమైపోతారు?
అదే కదా,
వీళ్ళు కూడా ఎగిరిపోతారు.
ఎగిరిపోతారు వాళ్ళ మనుషులు వచ్చేస్తారు ఇంకా, వాళ్ళ మనుషులు వచ్చేస్తారు ఇంకా. వాళ్ళ వాళ్ళ వాళ్ళకు జన్మభూమి కమిటీ మెంబర్లు ఇంకా వాళ్ళకి నచ్చిన వాళ్ళు పెట్టుకోవడం, ఇంకా వాళ్ళ వాళ్ళ పరిధుల్లో అయిపోతాయి ఇంకా. అదే
మొత్తం ఏ టు జెడ్.
ఎటు జెడ్ ఇంకా వాళ్ళ అండర్లకి వెళ్ళిపోతాయి. అదే
ఇక జన్మభూమి కమిటీ నాకు తెలిసి ఇవన్నీ ఎగిరిపోతాయి.
రేపు ఆఫీస్కి.
వాలంటీర్లు గీలంటీర్లు చాలా మంది పాపం రాజీనామా చేసి మంచి పని చేశారు, నెత్తిన పాలు పోసి. వాళ్ళందరికీ ఎట్లా ఉద్యోగాలు ఉండవు.
అవును అవును అవును,
మొత్తం ఎగిరిపోయింది.
ఏం లేదు పరిస్థితి.
పాత ఇక పాత కొత్తది వేరే రకంగా ఉంటుంది, వేరే లెక్కలో ఉంటుంది.
అవునా, వైసీపీ వాళ్ళు పెట్టుకున్న వాళ్ళే వీళ్ళు పెట్టుకోవాలని రూల్ ఏం లేదు కదా.
అంతేగా. ఏజ్లో అయిపోయేసరికి దిక్కులేదురా నాయన అంటే వాలంటీర్లు అనగా ఎంత బొక్క.
అవును, టీడీపీ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా వాలంటీర్ల కోసం వెయిట్ చేయడానికి.
ఇలాంటివి ఏదో చేద్దామని.
ఇలా మేము చేద్దామని.
మనుషులు ఉన్నారు, మాకు ఎట్టుంది, ఆ పదివేలు మాకు ఇస్తే మేమే ఇదవుతాం కదా అంటారు.
ఇంతకుముందు లోకేష్ పాప ఇట్లాగే వాళ్ళకి జీతాలు ఇద్దామని అనుకున్నాడు. అది చంద్రబాబు పడనీయకుండా జన్మభూమి కమిటీలని వేసి వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచే జనం నుంచే డబ్బులు వచ్చేటట్టు చేశాడు.
అదేలే.
ఇప్పుడు దాన్ని గుర్తించి ఇటు పెట్టాడు ఎడా ఎవరు జగను. ఇప్పుడు ఎట్టా అతను దారి చూపించాడు కాబట్టి
అవును.
మనం ఏదో చేసుకుంటే అయిపోద్దని ఒక ఆలోచన. ఎట్టా అది ఎస్టాబ్లిష్ అయిపోయింది కదా. అయిపోయింది కదా, ఇంకా దాన్ని ఇంకా కన్ఫర్మ్ చేసుకుంటాం.
అదే విషయం. సరేనా?
ఇంకా
హలో.
మొత్తానికి వాలంటీర్కి బతుకు లేకుండా చేశారు కదా అందరూ కలిసి.
పాపం ఆఖరికి volunteer.
నాకు ఏదో ఒకటి పెట్టుకొని నెట్టుకుంటూ వస్తుంది.
అవును, మొత్తుకున్నారు పాపం, ఏం చేస్తారు అంతే. పేదవాడు ఒక్కరిని చూసుకుంటే అందరినీ చూడాలని అంటారు, అందరినీ పట్టించుకోవాలి. ఈ కాలం అందరినీ పట్టించుకోవాలి, పేదవాడిని ఒక్కరినే పట్టించుకుంటే కుదరదు.
అవును,
అవునా కదా?
పేద లేదు గీద లేదు,
అందుకే ఓడిపోయాడు జగన్.
పేద లేదు గీద లేదు. పేదవాడిని పేదోడే పట్టించుకున్నప్పుడు ఎవడికి కావాలి పేదవాడు బొక్క పేదోడు మోసం సావగొట్టడం పేద పేద అని పడి పేదోడు అయిపోయాడు.
అవును.
లాస్ట్కి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా పేదోడు అయిపోయాడు, అంత పేదోడు అయిపోయాడు.
అదే.
ఎవడికి కావాలి ఈ పేద?
సరే అయితే.
అయితే వాలంటీర్లకి గత్యంతరం లేదంటావు.
లేదు,
ఎట్లా చేయాలి వాళ్ళు? నా తెలిసి నిదానంగా జన్మభూమి కమిటీలు వచ్చేస్తాయి వాళ్ళ ప్లేస్లో.
కొంచెం వచ్చేస్తాయి.
గతంలో ఉన్న వాళ్ళంతా మళ్ళీ తెర మీదకి వచ్చేసి మేమే volunteer వాళ్ళు అనేస్తారు. వీళ్ళంతా దానితోడు ఊర్లో ఇప్పుడు ఎట్టయిపోయిందంటే అందరూ గుర్తించబడిపోయారు కదా, గుర్తించి ముద్ర పడిపోయింది, వీళ్ళు వాళ్ళు ఇది అదని.
అవును.
ఆ ముద్ర ఎప్పుడైతే పడిందో అప్పుడు అవుట్.